అందుకేనా డ్రీమ్ క్యాచర్ మన ఇంటి బావిలో దొరికింది.
అవునరా.
మీ తాత దయ్యాల ప్లేస్ కొని దయ్యాల దగ్గరికి పంపాడు.
ఎందుకురా మా తాతనంట?
రే, నువ్వు ఆ దయ్యం వదిలించాయని కలవడానికి వెళ్ళావు కదా, ఏమన్నారు?
అమ్మా, ఆయన కూడా మనతో పాటు ఈ నైట్ కల్లోకి వస్తానని చెప్పారు. కానీ సడన్ గా ఆయనకి హార్ట్ అటాక్ వచ్చిందమ్మా.
అయ్యయ్యో,
2 రోజులు పడుతుందంట డిశ్చార్జ్ చేయడానికి.
అయ్యయ్యో
అందుకని ఆయన వచ్చే వరకు మనం నిద్రపోకుండా ఉండాల్సిందే.
అయ్యో.
రే, I got a best idea.
ఏంటి?
పక్క రోడ్లో అప్పారావు తాత చనిపోయాడు. పెళ్ళింట్లో చావు కదా, పొద్దున్న దాకా తీయరు. రాత్రంతా ఫుల్గా గానా గీనా డాన్సులు, బీభత్సమైన యాక్టివిటీస్ ఉంటాయి.
గొప్ప ఐడియా ఏం కాదు కానీ, కాకపోతే పెళ్ళింట్లో చావు అంటున్నావు, ఎలాగో ఏడుపులు డాన్సులు పాటలు అంటూ బాగా హంగామాగానే ఉంటుంది.
అల్లుడు చావిల్లు పర్వాలేదా?
మామా, ఇక్కడుండి దయ్యం ఇంటికి వెళ్ళడం కన్నా చావింటికి వెళ్ళడం ఎంతో మేలు మామా.
అవునరా.
పదండి అందరం కలిసి ఏడుద్దాం.
నువ్వు వెళ్ళి తినడానికి ఏమన్నా తీసుకురావే.
ఇంకో 2 రోజుల తర్వాత డిశ్చార్జ్ చేస్తారంట. అంతవరకు మీరు నిద్రపోకుండా ఉండాలి డాక్టర్.
హ్యాపీగా పడుకున్నాడు రా వాడు.
ఎక్కడ్రా వాడు?
ఫోన్ మాట్లాడుతున్నాడు చూడు.
రే రారా ఇటు.
ఇదిగో వస్తున్నా నాన్న. ఏం నాన్న, అందరూ చావు మోడ్లో ఉంటారనుకుంటే సైలెంట్ మోడ్లో ఉన్నారేంటి?
అదే కదా,
కన్నా, వీళ్ళు నిద్రపోకుండా చేస్తేనేరా మనల్ని నిద్రపోకుండా చేస్తారు.
అవునమ్మా.
ఏదో ఒక ఐడియా చెప్పరా.
సరే అమ్మా, నువ్వే స్టార్ట్ చేయి.
ఏం స్టార్ట్ చేయమంటావు?
ఏడుపు స్టార్ట్ చేయమ్మా.
రే, దానికి ఏడవడమే వచ్చిరా, తినడం తప్ప.
ఆయన చూసి ఏడక్క చాలు.
అమ్మా అమ్మా, ఏదో ఒకటి తలుచుకుని ఏడు అమ్మా.
అయ్యో, వీలేడుపు మొదలు పెట్టిందే, వద్దొద్దు,
అమ్మమ్మ వద్దమ్మా, అస్సలు బాలేదమ్మా, వద్దమ్మా.
బాగులేదక్క, ఆపేక్క, నీకు దండం పెడతా, ఆపేక్క.
అవునరా, నాకు నచ్చడం లేదురా.
వేరేదైనా చెప్పరా.
అమ్మా, నాన్న కనిపించకుండా పోయాడు, అది తలుచుకుని ఏడవమ్మా.
ఎలా నవ్వుతుందో చూసావా?
మా మా
నువ్వు ముయ్యరా,
ఏంట్రా ఇది?
నవ్వకండమ్మా,
నాకు అసలు ఏడుపే రాదురా.
నవ్వు ఆపడం లేదు. నా మీద ఎంత ప్రేమో చూడరా.
నవ్వకండి నాన్న. మా, నువ్వు 5 కాసుల్లో మొన్న హారం కొన్నావు కదా, అది కనిపించట్లేదు.
గోల్డ్ కనిపించట్లేదా?
కనిపించట్లేదా?
ఇదే షాకు.
ఇప్పుడు చూపిస్తుంది చూడరా అసలైన రియల్
ఇంకిలాగే ఏడుపు మొదలు పెట్టమ్మా.
అయ్యో నా హారం!
పర్ఫార్మెన్స్.
హారం కాదమ్మా, అప్పారావు తాత.
అయ్యో, హారం కాదే, అప్పారావు తాత.
అయ్యో అప్పారావు తాత,
పద పద, ఇలాగే కంటిన్యూ చేయి.
వచ్చేసింది వచ్చేసింది, ఏడుపు వచ్చింది, అక్కడికి వెళ్ళాడు అమ్మా. అయ్యో తాత, అప్పుడే వెళ్ళిపోయావా?
అయ్యో అయ్యో అప్పారావు, అయ్యో అయ్యో, ఇంత చిన్న దండ.
ఇంత చిన్న వయసులోనే మమ్మల్ని వదిలేసి ఎలా వెళ్ళిపోయావు తాత? సారీ అమ్మా, కంటిన్యూ చేయి.
అయ్యో అప్పారావు తాత,
ఈ మాత్రం గోలంటే ఇంకా నిద్ర రాదులే. ఎలా చనిపోయారు మాస్టరు?
పొద్దున్నే కాఫీ ఇవ్వడానికి వెళ్ళాను, అప్పటికే చనిపోయారు.
నా బంగారం నిద్రలోనే పోయారయ్యా.
ఏంటి, ఉరేసుకుని పోయినా పర్లేదు, నిద్రలోనే పోయాడా?
అవునయ్యా,
Very bad old man.
అవును బామ్మా.
తాత పోయారయ్యా.
రే కన్నప్ప, నోట్లో ఏంటి దిండు పెట్టుకున్నాడా? ఏం లేదురా, తల కింద దిండులా ఉంటే.
ఏదో ఒకటి మనకెందుకు.
వినాయకుడిని తీసుకెళ్తున్నారు, తీసుకెళ్తున్నారు, దింపండి రా.
కాలిపోతుందిరా, ఊదండ్రా.
ఎప్పుడు చూసినా నన్నే తీసుకొస్తున్నారేంటి?
అది ఏం లేదు డాక్టర్, ఇద్దరిని తీసుకొద్దామని అనుకున్నా. వాడిని తీసుకొస్తే తాళం వెతికేది ఎవరు? అందుకని వాడిని వెతకమని వదిలేశాను. మీరు ఇక్కడ నా నిద్రపోనే కూడా చూడండి. ఏ బాయ్స్, అందరూ వచ్చేసినట్టేగా. ఇంకో 10 రోజులు మనం ఎవరూ నిద్రపోకూడదురా.
ఎందుకన్నా?
నిద్రపోతే పైకి పోతాడు కాబట్టి.
పగిలి అది నిద్రపోకుండా ఉండి గిన్నీస్ రికార్డ్ క్రియేట్ చేయబోతున్నాం.
సరే మామ.
దానికి మనకి హెల్ప్ చేసేది ఈ డాక్టరే. మీకు ఏమన్నా సందేహాలుంటే డాక్టర్ జానీ గారిని అడిగి తెలుసుకోండి.
ఏ ప్రియా, అడగరా.
ఎవరి దగ్గరకు వచ్చి ఏం అడుగుతున్నారా? నేను సైకాట్రిస్ట్ డాక్టర్ని, మిడ్ డాక్టర్ని కాదు. అర్థమైందా? నెక్స్ట్ టైం ఇలా అడిగావనుకో కాయి కోసి చేతులు పెడతాను. పో ఇక్కడి నుంచి.
అయ్యయ్యో, ఓదార్పు యాత్ర ఆగిపోయిందే. మళ్ళీ కీచి స్టార్ట్ చేయాలి.
నన్ను భయపెట్టకురే.
అల్లుడు అటు చూడు మన సెటప్.
మా సూపర్.
నీ కొండ పక్కకి.
సూపర్ మావా.
ఈ 10 టాబ్లెట్లు ఇవ్వండి.
ప్రియా, దీనికి కూడా బిల్ అయ్యమ్మా.
Okay sir.
దీనికి
90 రూపీస్.
చిల్లర నువ్వే ఉంచుకో.
Head up, head down.
ఈ పిచ్చి డాక్టర్ దగ్గర ఇరుక్కోవడం కంటే ఆ చచ్చిన దెయ్యం దగ్గర ఇరుక్కుంటే బాగుండేది.
లెఫ్ట్ తీసుకొచ్చావా?
వస్తూ వస్తూ 2 మాత్రలు వేసుకుని మరీ తీసుకొచ్చా.
ఏవేవో కనిపిస్తున్నాయి.
తొందరగా ఇవ్వమ్మా, పైన పోతాడు.
ఇంక నో హాలుసినేషన్. టాబ్లెట్ బాగా పనిచేస్తుంది. అందరూ 5 నిమిషాలు.
అల్లుడు అంతా మసక మసకగా
కూడా బ్లర్గా కనిపిస్తుందిరా.
కాసేపు అలాగే ఉంటుంది, ఎందుకంటే పవర్ఫుల్ టాబ్లెట్ వేసుకుంది.
ఇది వేసుకున్నాక ఇంకా ఎక్కువ నిద్ర వస్తుంది.
నాకు కూడా అలాగే ఉంది. ఉండి టాబ్లెట్ చెక్ చేస్తాను. అయ్యయ్యో రేయ్, ఈ తింగరోడు మాత్రలు మార్చి తెచ్చాడు రా. రేయ్, ఇది పవర్ఫుల్ నిద్ర మాత్రలు రా.
నిద్రపోకుండా ఉండడానికి ఎంతో కష్టపడి నిద్ర మాత్రలు వేసుకుని మరి నిద్రపోయామే.
దుర్మార్గుడు మాత్రలు మార్చి తెచ్చి మనల్ని మోసం చేశాడు. ఈ అరుపు ఎక్కడి నుంచి వస్తుందో తెలియట్లేదే. ఏంటి బ్యాక్ పట్టుతున్నట్టుంది? బ్యాక్ మొత్తం కలిపిందే.
కన్నా ఏంట్రా నిద్రపోయావు?
మా
భయం వేస్తుంది.
అమ్మా అమ్మా, ఇక్కడి నుంచి తొందరగా వెళ్ళిపోదాం రామ్మా, రా.
అయ్యో కన్నా, అది ఎటునుంచైనా వచ్చేలా ఉందిరా.
క్వీన్ ఎలిజబెత్ గౌన్లో ఉంది. డాడీస్ లిటిల్ ప్రిన్సెస్ లో ఉన్నాను. Face mask super. భయపడకూడదు.
రే, ఆ దయ్యం నిన్నే పిలుస్తుందిరా, పదరా వెళ్ళిపోదాం.
చూడకమ్మా, సైలెంట్గా వెళ్ళిపోదాం, రా రా రా.
I think same street. Ray Kannappa, అంత జాగ్రత్తగా ఉండి కూడా మనం ఎలారా నిద్రపోయాం?
మావు మనకి నిద్ర మాత్రలు తెచ్చిచ్చాడు నాన్న.
Oh bloody shit, illiterate fellow, వాడు వేస్ట్ రా.
మెలక మెలక మెలక.
అయ్యో, ఇది దానికంటే ఘోరంగా ఉంది. రే కన్నప్ప, అమ్మని చూసుకున్నట్టే నాన్నని కూడా జాగ్రత్తగా చూసుకోరా. నా ఒళ్ళంతా దడదడగా ఉంది. నాకు భయంగా ఉంది. నాకు కంపెనీ.
ఏ డెవిలు, ఏంటి దయ్యం కాళ్ళ మీద పడుతున్నావు?
ఏమంటున్నారు మీరు?
దయ్యమయ్యా, రండమ్మా మనం పారిపోదాం.
నన్ను చూసి దెయ్యం అనుకున్నారా ఏంటి? సారీ బాబు. దెయ్యం, ఇంకో దెయ్యం. ఊరే డబ్బా, దెయ్యం ఉందని చెప్పలేదేంట్రా?
డెవిల్ పరిగెత్తుతున్నాడు. లెఫ్ట్ లోకి వెళ్ళు, లెఫ్ట్ లో, లెఫ్ట్.
డాక్టర్, మా కోసం మీరు వచ్చారా? అది ఈ డ్రెస్లో?
ఒరే నీ అబ్బాయి ఏళ్ళనాడు సరిగా నువ్వు ఇక్కడ ఉన్నావా? నిద్ర మాటలు తీసుకొచ్చి అందరినీ పడుకోబెట్టిందే కాక మళ్ళీ పలకరిస్తున్నావా? నిన్ను మర్యాదగా దయ్యం చేతిలోనే చచ్చిపో.
Sorry doctor, sorry.
బయటకు కనుక వచ్చావో నేనే పీకి పిసికి చంపేస్తా. దేవులు, నువ్వు కూడా వచ్చేసావా? బా, thank God.
నిద్రపోకుండా ఉందామని సినిమా పెట్టమంటే ఏడుపు కొట్టి సినిమా పెట్టి నిద్రపుచ్చి అక్కడ పార్సిల్ చేస్తే ఇక్కడికి డెలివరీ అయ్యాను. ఏం వెతుకుతున్నారు డాక్టర్?
ఉప్పు వెతుకుతున్నాను.
ఉప్పెందుకు డాక్టర్?
ఉప్పు తీసుకుని మన చుట్టూ గుండ్రంగా గీసుకుంటే ఏ దెయ్యం మన దగ్గరికి రాదు.
అవునా?
మీ బామ్మ చెప్పలేదా? ఉమా బాబీ బాబీ బో, ఉమా బాబీ బాబీ బో.
రే కన్నప్ప, మీ నాన్నకు ఒక కళ్ళజోడు తెచ్చేవరా, ఏం కనిపించట్లేదు, అంత అయోమయంగా ఉంది.
బా, ఇప్పుడు అద్దం పెట్టుకోకపోతే ఏం కాదులే.
ఆ ప్యాలెస్ లో ఏ చోటైనా అద్దాలున్నాయా?
నాన్న, మీరు ఇక్కడే జాగ్రత్తగా ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
ఏంట్రా వదిలేసిపోతున్నా?
మిమ్మల్ని నమ్మి నిలబడుతున్నాను, ఏం కాదు కదా డాక్టర్?
Don't worry, ఏం కాదు, నన్ను నమ్మండి.
కానీ వచ్చేసింది డాక్టర్. ఆ ఉప్పు నుంచి కొంచెం తీసి తీయండి డాక్టర్. అవును డాక్టర్.
ఇప్పుడు స్టార్ట్ చేయండి. ఉప్పు జ్ఞానం పాట స్టార్ట్. ఉప్పు జ్ఞానం, ఉప్పు జ్ఞానం.
ఉప్పు పాట వర్కౌట్ అయింది డాక్టర్. చెయ్యవండి.
Thank you. లోపలికి రా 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 రా.
మనం ఇంత ప్రాబ్లంలో ఉంటే
రా, రా, లోపలికి రా. ఎందుకు అలా చేసావు? దెయ్యం వచ్చేస్తుంది.
ప్లాన్ చేసుకున్నాను. దెయ్యం వచ్చేస్తుంది.